పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు నియోజకవర్గంలో పేదలకు వైద్య సహాయంగా సీఎం సహాయ నిధి కింద ఎనిమిది పాయింట్ రెండు సున్నా లక్షల రూపాయల చెక్కులను లబ్ధిదారులకు అందజేశారు మంత్రి నిమ్మల రామానాయుడు. నాడు జగన్ ప్రభుత్వం ఐదేళ్లలో కక్షలు, వేధింపులు, కేసులతో పేద వర్గాలకు వైద్యాన్ని దూరం చేస్తే నేడు చంద్రబాబు మానవత్వంతో వైద్య సాయం అందిస్తున్నారని నిమ్మల చెప్పారు. చంద్రబాబు పాలనలో రైతులు నెల రోజులు ముందుగానే సంక్రాంతి వచ్చిందని సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారన్నారు. సివిల్ సప్లై కార్పొరేషన్ ను సైతం తాకట్టు పెట్టిన రైతుల ద్రోహి జగన్ అని విమర్శించారు. అకాల వర్షాలకు తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేసి రైతులను చంద్రబాబు అన్ని విధాలా ఆదుకుంటున్నారని నిమ్మల అన్నారు.
వైద్యం చేయించుకుని ఆ ఖర్చులకి ఇల్లు బంగారము తాకట్టు పెట్టుకుని అప్పులు తెచ్చుకునేటువంటి ఆ యొక్క పేషెంట్స్ కి ఆ ఇంటికి భారం కాకూడదనేటువంటి ఆలోచనతో మళ్ళీ ఈ యొక్క ఎన్డీఏ ప్రభుత్వం వాళ్ళ యొక్క బిల్లులకి సీఎంఆర్ఎఫ్ చెక్కులు ఇంత పెద్ద ఎత్తున ఇస్తూ ఉంది అని అంటే, ఎందుకంటే మీ అందరికీ తెలుసు, వారానికి ముందు ఇదే ప్రాంగణంలో, అంతకు ముందు వారానికి ఇదే ప్రాంగణంలో ప్రతి వారం ఈ మాదిరిగా పెద్ద ఎత్తున లక్షల రూపాయలు ఈవేళ పేదలకి ఈవేళ సీఎంఆర్ఎఫ్ చెక్కులు ఈ ప్రభుత్వం ఇస్తుంది అని అంటే మానవత్వం ఉన్నటువంటి ప్రభుత్వం. అంటే కక్షలు, కేసులు, వేధింపులతో సాగినటువంటి ప్రభుత్వానికి మానవత్వంతో కూడినటువంటి పాలనతో ఉన్నటువంటి ప్రభుత్వానికి ఉన్నటువంటి తేడా ఏంటనేది ఈవేళ.